డ్యాన్స్ వచ్చారా? జాగ్రత్త చూసిపోయి.
మిగతా తప్పుకోండి అయ్యా, ఆరుగురు మిగతా తప్పుకోండి.
ఎనిమిది కానించి మూడు గంటల దాకా తెల్లారుజామున. మీ ఓపిక వాళ్ళ ఓపిక. ఏం ఓడికారుగా.
అవును తప్పుకోండి, ఎక్స్ట్రా వాళ్ళు తప్పుకోండి.
ఎనిమిది. ఏ ఇప్పుడు చూడు పో.
చిన్నపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి.
దొరకట్లే అన్నది కూడా వాడి దాంట్లో కూడా లేదు.
ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక్క నిమిషం బ్రదర్, చేస్తాను. లేదా మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ పెట్టండి, నేను పిన్ చేస్తాను. బ్రదర్ మీలో ఎవరికైనా స్కోర్ తెలిస్తే కామెంట్ పెట్టండి అన్ని జతల్లో.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆరో కార్డు బ్రదర్, ఆర్కే
బాబు లైన్ పోయి సున్నా లైన్ పోయింది ఇది.
ఆరో కార్డు బ్రదర్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చెప్తారులే కానీ బ్రదర్, మీరు ఇది ఎవరైనా తెలిసి ఉంటుంది అని నేను.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నుపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చందు బ్రో ఇక్కడ ఉన్నాను అనుకుంటా brother.
G R bulls, Chaitanya Priya dairy farms and V V R bulls, Vemuri Shanmaiah గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఐదో జత వారు రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
పదమూడు.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడో జత స్కోర్ ఎంత అంటున్నా? ఇదే చెప్తానులే
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాబాయ్.
ఐదు నిమిషములు ఉన్నది.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదో జత రావాలండి.
మొదటి జత గట్ట ఉందండి ఫస్ట్ స్థానంలో. సిగ్నల్ సిగ్నల్ కట్ అయి ఉండొచ్చు బ్రదర్. పొద్దున మార్నింగ్ పది పదకొండు జతల వరకు వీడియో మంచిగా లైవ్ తీయలేదు బ్రదర్ నేను, ఎందుకంటే సిగ్నల్ ప్రాబ్లం ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మూడు వేల ఐదు వందలు మొదటి మొదటి జత స్కోరు ప్రస్తుతానికి. సెకండ్ మూడు వేల నలభై.
ఒక్కరు మాత్రమే అవకాశం, ఎక్కువ మంది ఉండొద్దండి. రావాలి, ఐదో జత రావాలి. మూడు నిమిషముల ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఆరు ఆరో కార్డు బ్రదర్.
రెండు నిమిషముల ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూడాలి చూడాలి బ్రదర్, మనం అయితే ఇంతవరకు బయటికి వెళ్ళలేదు, ఎవరెవరు వచ్చారని ఇంకా చూడలేదు.
రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
పోయి ఇటు వచ్చి మళ్ళీ నలభై అడుగు దూరాన్ని రెండు నిమిషాలు.
ఏమంటే మీరు ఆగాలి, ఎక్కువ మంది వెళ్తున్నారు. ఒక్క నిమిషము ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు
బ్రో, అటు తిప్పాను కెమెరాని. గురు, కెమెరా అటు తిప్పు, కెమెరా అటు తిప్పు.
సమయము పూర్తయినది. బండ పాయింట్లో పెట్టాలి, తర్వాత జత రావాలి, ఐదో జత.
కెమెరా పెట్టొద్దు అన్న, ఎందుకో వచ్చిందా? ఇప్పుడు కొన్నది మీటింగ్ స్టార్ట్ అవుతున్నారు లోపల. దెంగిపోతాయి అంటారు చాలా.
వచ్చాడు దగ్గర
ఇద్దరు కంప్లీట్ చేస్తారు
వచ్చాడా?
అన్న. ఇప్పుడు ఎద్దు మొత్తం కెమెరా చూపించదా?
Srinu
ఏ ఇక్కడ పొద్దున కొనేవాడు కొన్నాడు
Subbareddy record.
బండ మీద పడుకోవడం బండ కూడా కాదు అది.
Okay okay.
పడేటప్పుడు పెట్టాలని చూసారు, అది బండ కాలు స్లిప్ కింద పడింది.
చేస్తలేదా?
ఏందో బండ అయిపోయినాక ఫ్రీగా డబ్బులు కట్టేటప్పుడు ఇట్లా బండ తిప్పుతారు, అదే చేసి ఇచ్చారు. మధ్యలో ఎక్కడ బండ పోతే కాదులే కానీ కాలు కింద పడింది.
వాళ్ళ వీడియో తీసి కేసు పెడతా అయితే కేసు పెడతారు. ఏంది
తిప్పుతారు
వీడియో ఆఫ్ చేసినావు బయ నువ్వు?
సరిగా బండ తిప్పుతారు జనాలు రా.